ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. గోమాతను లక్ష్మీదేవిగా ఎలా ఆరాధించాలో ఈ శ్లోక మంత్రం ద్వారా తెలుసుకుందాము. ఓం యా లక్ష్మీ సర్వభూతానాం యా చ దేవేష్వవస్థితా ధేను రూపేణ సా దేవి మమ శాంతిం ప్రయచ్చతు. ఈ శ్లోకమునకు ఛందోబద్ధమైన పద్యానువాదం ఇది. సర్వభూతములకు లక్ష్మి వై సర్వదేవతలకు నిలయమగు మాత గోవు నాకు నిత్యమిచ్చు శాంతి సంపద సుఖమాయు యోగ భోగ భాగ్యమెల్ల. గోమాతను లక్ష్మీదేవి సజీవ స్వరూపంగా అర్చిస్తూ ఈ శ్లోకంతోటి నమస్కరించుకున్నందువల్ల అన్ని రకములైనటువంటి శాంతి, సంపద, సుఖములు, ఆయువు, ఆరోగ్యము, యోగము, భోగము, భాగ్యములు ఇస్తుంది. కనుక ధేను రూపంలో ఉన్నటువంటి లక్ష్మీదేవికి అందరూ నమస్కారం చేసుకోవాలి అని గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు బోధించారు. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.